ప్రకృతి వైపరీత్యాల సమయంలో ముందు నిలిచే రెవెన్యూ ఉద్యోగులకు పని ఒత్తిడి నుంచి ఉపశమనం కలిగించడానికి సాంస్కృతిక క్రీడా కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. శనివారం చిత్తూరు పట్టణంలోని డీఎస్ఏ క్రీడా మైదానంలో రెండు రోజుల పాటు నిర్వహించనున్న రెవెన్యూ ఉద్యోగుల సాంస్కృతిక క్రీడా కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, చిత్తూరు, Puthalpattu ఎమ్మెల్యేలు గురజాల జగన్మోహన్, కె మురళీమోహన్ లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు గతంలో నెల రోజుల పాటు యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఇదే స్ఫూర్తితో విధుల రీత్యా పని ఒత్తిడికి గురవుతున్న రెవెన్యూ ఉద్యోగులకు కొంత ఉపశమనం కలిగించడంతో పాటు ఆరోగ్యం మెరుగుపరచడానికి, నాయకత్వ లక్షణాల పెంపుకు జిల్లాలో రెండు రోజులు సాంస్కృతిక క్రీడా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముప్పై ఇండోర్, అవుట్డోర్ గేమ్లు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. జిల్లాలో చిత్తూరు, నగరి, Palamaneru, కుప్పం రెవెన్యూ డివిజన్ పరిధిలో ఆర్డీఓల నేతృత్వంలో క్రీడాకారుల బృందాలను ఎంపిక చేయడం జరిగిందని తెలిపారు. క్రీడల్లో పాల్గొనడానికి సుమారు నెల రోజుల నుంచి రెవెన్యూ ఉద్యోగులు తర్ఫీదు పొందుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రెండవ రోజు చిత్తూరు పట్టణంలోని నాగయ్య కళాక్షేత్రంలో రెవెన్యూ ఉద్యోగులచే సాంస్కృతిక కార్యక్రమాల ఏర్పాటు, విజేతలకు బహుమతుల ప్రదానం జరిగిందని తెలిపారు. ప్రకృతి విపత్తుల సమయంలో ప్రజాసేవలో ముందుండే రెవెన్యూ పోలీసు యంత్రాంగం ఆరోగ్యం కాపాడమే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. జిల్లా స్థాయి రెవెన్యూ ఉద్యోగుల సాంస్కృతిక క్రీడా కార్యక్రమాలు ప్రతి సంవత్సరం నిర్వహించేలా చర్యలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఇదే తరహాలో మిగిలిన శాఖల ఉద్యోగులకు కూడా కార్యక్రమాలు ఏర్పాటుకు చర్యలు చేపడుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు నగరపాలక సంస్థ మేయర్ అముద, చుడా చైర్పర్సన్ కటారి హేమలత తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎప్పుడు పని ఒత్తిడితో ఉండేటటువంటి రెవెన్యూ సిబ్బందికి ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో స్పోర్ట్స్ అట్లాగే కల్చరల్స్ సంబంధించి ఈవెంట్స్ కండక్ట్ చేసి వాళ్ళ స్ట్రెస్ లెవెల్స్ తగ్గించేసి మళ్ళీ ఉత్సాహంగా వాళ్ళ పనిలో పనిచేసేదానికోసం మన కలెక్టరేట్ నుంచి కలెక్టర్ గారు, రెవెన్యూ అసోసియేషన్స్ కావచ్చు, నాలుగు డివిజన్స్ నుంచి నాలుగు వందల పైచిలుకు మంది ఎంప్లాయీస్ వచ్చి ఈరోజు ఇక్కడ ఈ టూ డేస్ ఈవెంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. దాంట్లో భాగంగా రకరకాల స్పోర్ట్ స్పోర్ట్స్ ఈవెంట్స్, అథ్లెటిక్స్ కానీ, మిగతా క్రికెట్ కానీ, అట్లాగే కల్చరల్స్లో కూడా అన్ని రకాల కార్యక్రమాలు పెట్టి వాళ్ళని ఒక చిన్న పిల్లల స్థాయికి తీసుకెళ్లారు. మరి రాష్ట్రంలో కూడా చూస్తే పోయినసారి అసెంబ్లీ సమావేశాలప్పుడు ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి అందరికి కూడా స్పోర్ట్స్ ఈవెంట్స్ కండక్ట్ చేయాలి, ఒక మంచి ఫ్రెండ్లీ వాతావరణం ఉండాలి, మా ఒత్తిడి నుంచి ఒక రెండు రోజులైనా బయటికి రావాలని చెప్పనేసి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రోజు స్పోర్ట్స్ ఈవెంట్స్ కానీ కల్చరల్స్ కానీ కండక్ట్ చేయడం జరిగింది. మనం అందరం టీవీల్లో కూడా చూసాం, అప్పుడు లైవ్ ఈవెంట్స్ అన్నీ కూడా చేసాం. సో అదే స్ఫూర్తితోటి ఇక్కడ కలెక్టర్ గారు కావచ్చు, ఇతర రెవెన్యూ సిబ్బంది, ఆర్డీఓస్ కానీ అందరూ మనకి రెండు నెలల నుంచి దీనికి సంబంధించినటువంటి అన్ని ప్రాక్టీస్ మ్యాచెస్ దగ్గర నుంచి ప్లానింగ్ దగ్గర నుంచి చేసి ఈరోజు ఎక్సలెంట్గా ఇంత బాగా ఆర్గనైజ్ చేసినందుకు కలెక్టర్ గారిని, ఇతర ఆర్డీఓస్, ఇతర రెవెన్యూ సిబ్బందిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఎందుకంటే అన్ని డిపార్ట్మెంట్లో కల్లా హయ్యెస్ట్ స్ట్రెస్ ఉండే డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్. That ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ విధంగా ఇబ్బందులు ఉన్నాయని మనందరికీ తెలుసు. వాటి నుంచి కొంతన్నా వాళ్ళకి ఆట విడుపుగా ఈ కార్యక్రమాల్ని నిర్వహించి వాళ్ళలో మళ్ళీ ఒక నూతన ఉత్సాహాన్ని నింపి మళ్ళీ వాళ్ళు విధుల్లో సక్రమంగా పనిచేసేదానికి ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం ఇంత బాగా దిగ్విజయం అయినందుకు మనస్ఫూర్తిగా అందరికీ అభినందన తెలియజేస్తూ, గెలిచిన వారికి శుభాభినందనలు, గెలవని వారికి మళ్ళీ ఒక స్పిరిట్, టీమ్ స్పిరిట్తో తీసుకొని నెక్స్ట్ ఇయర్ జరిగేటటువంటి ఈవెంట్స్కి గెలిచే విధంగా మనమందరం ముందుకెళ్ళాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను ఆహ్వానించినందుకు కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈరోజు చిత్తూరు జిల్లాలో జిల్లా స్థాయి first revenue and sports cultural మరియు స్పోర్ట్స్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా ఒక గత ఒక నెల నుంచి రెవెన్యూ మరియు సర్వే డిపార్ట్మెంట్ సిబ్బంది రకరకాల గేమ్ కోసం ప్రాక్టీస్ చేస్తున్నారు. సో ఈరోజు మార్నింగ్ ప్రజాప్రతినిధులతో కలిపి నలుగురు ఆర్డిఓస్ మరియు district revenue officer, joint collector, special deputy collector, revenue and survey సిబ్బంది వాళ్ళు సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమం స్టార్ట్ అయింది. ఇది రెండు రోజు కార్యక్రమం. ఈ కార్యక్రమంలో రకరకాలుగా అవుట్డోర్స్ మరియు ఇండోర్ గేమ్ కండక్ట్ చేయడం జరుగుతున్నాయి. అండ్ రేపు నగర కళాక్షేత్రంలో కల్చరల్ మరియు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం కూడా ఉంటుంది. సో ముఖ్యంగా revenue departments plus survey department సిబ్బంది ద్వారా ఒక రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా నలుగురు ఆర్డిఓస్ వాళ్ళ ఆధ్వర్యంలో టీమ్స్ ఏర్పాటు చేసి గేమ్స్ మరియు కల్చరల్ ఈవెంట్స్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది. సో ఈ సందర్భంగా ఈ ప్రోగ్రామ్ ప్లాన్ చేయడం జరిగింది. అండ్ ఈరోజు ఇనాగ్రేట్ కూడా చేయడం జరిగింది. సుమారుగా ఒక నాలుగు వందల రెవెన్యూ ప్లస్ సర్వే సిబ్బంది ఈ వేరే రకరకాలుగా గేమ్స్ లో పాల్గొంటున్నారు.
సార్, మంగళగిరికి సంబంధించి ఇందాక ఒక పీసీ కండక్ట్ అవుతుంది. వన్ అవర్ తర్వాత ఎవరైతే ఈ హీట్స్ ఫస్ట్ సెకండ్ వచ్చారో వన్ అవర్ తర్వాత వారికి సెమీ ఫైనల్స్ ఉంటుంది.
ఒక పది నుంచి పదిహేను ఇండోర్ గేమ్స్ ఉన్నాయి, పది నుంచి పదిహేను అవుట్డోర్ గేమ్స్ ఉన్నాయి. సుమారుగా ముప్పై గేమ్స్ లో వాళ్ళు ఆడుతున్నారు.
ఇంటర్మీడియట్ క్వాలిఫై అయ్యారో వాళ్ళు ఫైనల్స్ జరుగుతారు. After one hour there will be hundred number semi final under seven for
ఈ ఈవెంట్స్ ద్వారా ఒక employees employees కొంచెం stress management ఉండొచ్చు, plus ఒక టీమ్ స్పిరిట్ ద్వారా
మరి javelin throw final call women shot put throw.
హెల్త్ health గురించి ఒక ఒక మంచి ఒక అవగాహన వస్తుంది.
స్టేజ్
అది బేసిక్లీ మన ఆబ్జెక్టివ్. సో ఈ సందర్భంగా చాలా మంది బేసిక్లీ ఈ రెండు రోజు కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు, revenue department and survey department, police department వాళ్ళు ఫ్రంట్ లైన్ డిపార్ట్మెంట్.
women మాత్రం వేరే సాధ్యం వస్తారు, కిందకి రండి. men javelin throw పక్క వెళ్ళిపోండి. మెన్ జావెలిన్ త్రో
ఎప్పుడైనా ఒక డిజాస్టర్ జరిగితే, ఒక ఒక ఫస్ట్ ఒక ఇబ్బంది ఉంటే first revenue department, police department first line of defence రూపంలో పనిచేస్తారు. సో వాళ్ళ ఆరోగ్యం కూడా ప్రభుత్వం బాధ్యత. ప్రభుత్వం నుంచి కూడా గతంలో మీరు చూస్తే యోగాంధ్ర కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో అదే కంటిన్యూషన్లో క్రీడా కార్యక్రమం కూడా జరగాలి, ఒక టీమ్ స్పిరిట్ డెవలప్ అవ్వాలి అండ్ అందరూ బేసిక్లీ కలిసి యాజ్ ఏ టీం పనిచేయాలి. సో ఈ ఆబ్జెక్టివ్తో మనం ఈ స్టెప్ తీసుకుంటున్నాము. ఈ గేమ్స్ ప్రతి సంవత్సరం మనం కంటిన్యూ చేయగలిగితే ఒక మంచి టీమ్ స్పిరిట్ ప్లస్ ఒక ఒక ఆరోగ్యం గురించి ఒక అవగాహన కూడా వస్తుంది.
జావెలిన్ త్రో స్టార్ట్ అయింది. జావెలిన్ త్రో స్టార్ట్ అయింది సార్.
అదే మనం అందరూ భావిస్తున్నాము. సో ఇది కంటిన్యూ చేస్తాము, ప్రతి సంవత్సరం కంటిన్యూ చేస్తాము.
బహుమతి ఎయిట్ Javelin throw
and
players please prepare javelin throw.
తర్వాత ఇంకా ఏమేమి చేయాలి మిగతా డిపార్ట్మెంట్స్ కోసం కూడా ప్లాన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే రెవెన్యూ సర్వే డిపార్ట్మెంట్తో పాటు ఇంకా ఒక నలభై డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, వాళ్ళ కోసం కూడా సెపరేట్గా ఒక ఈవెంట్ ప్లాన్ చేయడం జరుగుతుంది. సో నేను ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులకి మరియు మీడియా మిత్రులకి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు వచ్చి ఈవెంట్ కవర్ చేస్తున్నారు అండ్ మీరు కూడా రేపు ఖచ్చితంగా మీ ఫ్యామిలీస్తో వచ్చి కల్చరల్ ఈవెంట్ ప్లస్ ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ సెరీమనీలో మీరు ఉండాలి, అది నేను కోరుతున్నాను. Thank you.